నమస్సుమాంజలి, సంతోషాల లోగిలికి స్వాగతం. ముందు వీడియోలో ఫిలిప్స్ జూ పార్క్లో ఉన్నటువంటి పక్షుల్ని చూసాం కదా. మరి ఈ వీడియోలో రకరకాల జంతువుల్ని చూద్దాం. వైల్డ్ యానిమల్స్, డొమెస్టిక్ యానిమల్స్, అలాగే కొన్ని రకాల రెప్టైల్స్ని కూడా చూసేద్దాము.
బాగుందనా? ఎవరు అనుకున్నారు? తోడేళ్ళు అనుకుంటున్నారా ఏంది? నిజంగానే చూపిస్తాను మీకు తోడేళ్ళని ఇప్పుడు రండిగా. చూడండి తోడేలు ఎట్లా పడుకొని ఉందో. ఈ వుల్ఫ్ గ్రే వుల్ఫ్ అండి, గ్రే వుల్ఫ్ జాతికి చెందిందంట. దీన్ని ఇంకా టింబర్ వుల్ఫ్ అని కూడా అంటారంట. They are the largest member of the canine family. Canine జాతికి చెందినటువంటిది. Grey wolves can range in colour from grizzled grey or black to completely white. ఇది వైట్ అనుకుంటా మనం ఇప్పుడు చూసేది, లేకపోతే గ్రే కొద్దిగా అటు ఇటుగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఆ డెన్లో రెండు ఉన్నాయి. నేను అనుకుంటాను అవి అమెరికన్ జడల బర్రెలట. ఇప్పటి వరకు ఇక్కడే తిరిగినాయి మొత్తము. మేము వీడియో తీసేటప్పటికి పోయి లోపల ఉన్నాయి చూడండి. ఒక మేత మేస్తున్నట్టు వాటికి కూడా లంచ్ టైం ఏమో. ఇప్పటి వరకు వైల్డ్ యానిమల్స్ గురించి చూస్తున్నాం కదా, అవన్నీ ఎలా ఉన్నాయి, వాటి ఆహారం ఏంటి, అవన్నీ తెలుసుకున్నాము. ఇప్పుడు డొమెస్టిక్ యానిమల్స్ చూద్దాము. Nubian goat. Nubian goat weight one thirty to one seventy five pounds అంట. అక్కడ కనిపిస్తుంది చూడండి, మన ఇండియా మేకలాగానే కనిపిస్తుంది, కానీ బరువు మాత్రం చాలాగా ఉంది. వెయిట్ దాదాపు నూట ముప్పై అంటే వంద వంద ఎనభై కిలోల వరకు ఉంటుందేమో. They are over three three hundred breeds of goat. ఇందులో కూడా మూడు వందల రకాలు ఉన్నాయంట ఈ గోట్లలో కూడా. బోయర్ గోట్ అంటాము. దీని size two hundred to three hundred pounds, అంటే దాదాపు నూట యాభై కిలోల వరకు ఉంటుంది. Life span ten to fifteen years. ఎక్కువగా అదిగో చూడండి ఏం తింటుందో, గ్రాస్, ఆకు అలములు తింటుందంట. Boer goats were originally developed for the meat. వీటిని ప్రత్యేకంగా మాంసం కోసమే పెంచుతారు.
అది బజ్జుకుంది.
ఓ
Nubian goat.
Nubian goat, Boer goats రెండు ఉన్నాయి ఇక్కడ. ఇంకొకటి అది అది చూద్దాం.
ఓకే, అల్పాకా చూడండి, అక్కడ ఉంది చిన్న ఒంటెలాగా కనిపిస్తుంది కానీ కాదు అది, నాకైతే అట్లా అనిపిస్తుంది. ఇది కూడా గొర్రె జాతికి చెందింది. గడ్డి ఆకులు అవి తింటుంది. దాదాపు వంద నుంచి నూట ఇరవై ఐదు పౌండ్స్ వరకు ఉంటుంది. Western Bolivia, North Chile and Ecuador ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తుందంట ఈ అల్పాకా అనేటువంటి యానిమల్. అల్పాకా ఇప్పటిదాకా గడ్డి మేసింది, దాని పని కూడా కానిచ్చేస్తుంది, పని కూడా చేస్తుంది ఇది.
చూడు చూడు వాటి చేసింది అయ్యా.
హాకా ఏంటి ఇది ఉండే.
రోటిని కొచ్చుకొని కొచ్చుకొని తిన్నామంటారు.
ఇది వైల్డ్ యానిమల్, ఇది సాధు జంతువు. ఇప్పుడు మీకు ఒక ప్రత్యేకమైన జంతువుని చూపిస్తాను రండి. చూడండి, మనందరం ఎప్పుడు చూసేటువంటి జంతువే. అక్కడ రెండు ఉన్నాయి, గడ్డి తింటున్నట్టున్నాయి చూడండి. మరి వీటి ఫుడ్ అవి ఏమి ఇస్తారు అనేది డీటెయిల్స్ ఏమి ఇక్కడ రాయలేదు, కానీ సేమ్ ఏమన్నా వాటికి తవుడు అట్లాంటివి ఏమన్నా ఇస్తారేమో గడ్డి కాకుండా. ఇంకా బరువు మాత్రం బాగానే కనిపిస్తున్నాయి. లిటిల్ ఫ్రీ లైబ్రరీ, చిన్నపిల్లల కోసం చిన్న లైబ్రరీ కూడా ఉంది, చూద్దాం రండి. పాపం పార్క్ అంతా చూసి కాసేపు ఇక్కడ కూర్చొని చదువుకోవడానికి రకరకాల పుస్తకాలు కూడా పెట్టినారు. మనం కూడా కొన్ని మన దగ్గర ఉంటే కూడా పెట్టుకోవచ్చట. ఓకే, ఏమేమి ఉన్నాయి చూద్దాం. What makes a rainbow, hoop bunny, Peter cotton tail అంట. ఓకే గుడ్, పిల్లల కోసం బాగానే ఉంది అరేంజ్మెంట్. అంతా రెప్టైల్స్ సెక్షన్ అండి. చూడండి, ఇక్కడ ఒక టార్టైస్ ఉంది.
Hey, this turtle's on the move, guys.
వీటికి నిజమైన ఎన్విరాన్మెంట్ ఇక్కడ సృష్టించినారు. మనం పెంచుకోవాలన్నా కూడా వీటికి నిజమైన ఎన్విరాన్మెంట్ ఇట్లా సృష్టించాలనుకుంటా.
That little one in there, huh?
Tortoise ఎలా కదులుతుందో చూడండి. దాని ఆహారం కూడా అక్కడ పెట్టున్నారు, క్యాబేజీ ఇంకా ఏవో. ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇంకొక తాబేలు.
Yeah, see, I see it's a new exhibit coming soon.
అబ్బో, ఇక్కడ ఇంకొకటి ఉంది చిన్నది, అది ఆల్రెడీ ఆ క్యాబేజీ ఆకుల్ని తింటూ ఉంది. ఇక్కడ ఒక స్పాటెడ్ అక్వేరియంలో పెట్టినారు, స్పాటెడ్ టార్టైస్. బా భలే పోయింది కదా లోపలికి. ఇక్కడ ఒక స్పాటెడ్ గారెట్, ఇది ఇది ఎప్పుడు ఇలాగ ఇక్కడ ఒక పక్కకి వెళ్ళి ఉంటుందంట.
Uh, I don't know if he's poisonous, but you can like Um, and what he can do is like wrap himself around things.
ఇది ఒక రకమైనటువంటి మాస్క్ టర్టిల్. మొత్తం దానిపైన టోపీలాగా ఉంది చూడండి టర్టిల్ పైన. వీటికి నిజమైనటువంటి environment సృష్టించి మరి వీటికి రోజు ఫీడ్ ఇచ్చి చూపిస్తున్నారు.
I know there's tur- there's turtles out of the world too.
కానీ ఇవన్నీ కూడా ఏదో ఒక దగ్గర చిన్న చిన్న wound గాయాలైనటువంటివి.
I didn't think a turtle would be funny Matthew. Everybody in there's a lot of.
ఇంకేమున్నాయి అబ్బాయి, ఇవన్నీ ఖాళీగా ఉన్నట్టున్నాయి. ఓకే, ఇక్కడ పెద్ద పైథాన్ ఉంది చూడండి.
Yeah, he is a bad boy.
Yeah.
You definitely would not want to run into that snake anywhere, would you?
No.
No way.
No way.
<laughs> He's very smart.
ఇది ఏదో తినేసి దానికి ఆ పొట్టలో పెట్టుకుని పడుకున్నట్టుగా ఉంది కదా. ఏ ఆహారాన్ని తీసుకున్నా అది ఈవెన్ మనల్ని తిన్నా కూడా మనం కూడా దాని పొట్ట ఆ షేప్లోకి వచ్చేస్తామంట. దీని గురించి ప్రత్యేకతలు ఏంటంటే దీనికి బ్యాక్వర్డ్ కర్వ్డ్ టీత్ ఉన్నాయట. మనకి ఎట్లయితే ముందుకు పళ్ళు ఉంటాయి, దీనికి వెనక్కి వంకర తిరిగినటువంటి పళ్ళు ఉన్నాయి.
Each other.
When it grabs its prey, అది ఎప్పుడైతే ఆహారాన్ని తిందామని పట్టుకుంటుందో ఆహారాన్ని మొత్తం ముందు చుట్టేసి చంపి తర్వాత మింగేస్తుందంట. This python can species can also lay up up to eggs, hundred eggs వరకు పెడుతుందంట. ఇది ఎగ్స్ని పొదగడానికి దాని చుట్టూ ఒక టెంపరేచర్ని సెట్ చేసుకొని పెట్టుకుంటుంది.
Wow, that's big. Yeah, could be.
No, it's
చాలా బాగా అనిపిస్తుంది ఇది. అమ్మో, భయంకరంగా కూడా అనిపిస్తుంది.
టైర్స్తోనే
పైథాన్ని చేసి పెట్టినారు ఇక్కడ, బాగుంది. ఇక్కడ టైర్తోని టార్టైస్, అక్కడ ఒక బొమ్మ టార్టైస్ పెట్టినారు. అలాగే తులిప్ ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయి. ఇదండి ఈరోజు మన ఫిలిప్స్ జూ పార్క్ జర్నీ. బాగుందా? ఇది చికాగోకి దగ్గరలో ఒక వన్ అవర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఎవరైనా ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఇక్కడ స్పెండ్ చేయాలనుకుంటే హాయిగా పిల్లలతో వచ్చి వాళ్ళకి అన్ని చూపిస్తే వాళ్ళకు కూడా ఒక రకమైన నాలెడ్జ్ కూడా వస్తుంది. అలాగే ఆ జంతువులకు ఏ విధంగా అవి సర్వైవ్ అవుతున్నాయి, వాటికి ఏం ఫుడ్ ఇస్తున్నారు, వాటి వల్ల ఏంటి అనేది కూడా వాళ్ళకి అర్థం అవుతుంది అని నా అభిప్రాయము. ఆ, ఇంకా ఇదే కాకుండా ఇక్కడ తులిప్ గార్డెన్ ఒకటి ఉంది, ఇంకా ఒక చిన్న పార్క్ ఉంది పిల్లలకు ఆడుకోవడానికి. వన్ డే టైం స్పెండ్ చేయడానికి అనుకూలంగా ఉంది. వచ్చినప్పుడు మీకు వీలైతే విజిట్ చేయొచ్చు. అలాగే ఇక్కడ నో ఎంట్రీ ఫీ, ఏమి ఎంట్రీకి ఫీ కూడా ఏం తీసుకోవట్లేరు. ఫ్రీ ఎంట్రీ ఉన్నాయి మూడు పార్కులు కూడా. చక్కగా వచ్చి వన్ డే స్పెండ్ చేసుకొని వెళ్ళొచ్చు. ఫుడ్ ఏమైనా తెచ్చుకొని కూడా ఇక్కడ పిల్లలతోని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.